NMMS సంబంధించి ఏంటంటే మనం పీటీఏలో మాట్లాడుతున్నాం. తర్వాత జనరల్గా పిల్లలకు తరగతులనే చెప్పినప్పుడు, మనం క్లాస్కి వెళ్ళినప్పుడు మోటివేట్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడంలో ఇది ఉపయోగపడుతుంది అనేది ఒకటి. అట్లాగే భవిష్యత్తులో ఎలాంటి ఎగ్జామ్స్ రాయబోయినప్పుడు మ్యాథమెటిక్స్ కావచ్చు, సైన్స్ కావచ్చు, సోషల్ కావచ్చు, రేపు భవిష్యత్తు ఎట్లా ఉపయోగపడుతుంది అనేది మన తరగతిలోనే ఒక మోటివేషన్ చేస్తున్నాం వాళ్ళను. ఈ ఎగ్జాము మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది, ఇది సక్సెస్ అవుతే మీకు కూడా ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, తప్పకుండా రాయాలని ఆ పిల్లలందరూ కూడా మోటివేట్ చేస్తున్నాం. అలాగే ఎస్సీఎస్లకు 50 రూపాయల ఫీజు పెద్ద కష్టం కాదు, అలాగే బీసీఓస్లకు 100 రూపాయలు కష్టం కాదు. దాంతోపాటు ఏంటంటే మన పిల్లలను అసలు జనరల్ పరీక్షలకు ఈ కాంపిటేటివ్ పరీక్షలకు తేడా కూడా వాళ్ళకి తెలియాలనే ఉద్దేశంతో కూడా, అంటే మామూలు పరీక్షలు రాసేటువంటి ఎగ్జామ్ రాయడం వేరు, కాంపిటేటివ్ పరీక్షకు ఎట్లా ప్రిపేర్ అయితే మనం సక్సెస్ అవుతాం అనేవి కూడా తెలియాలనే ఉద్దేశంతోనే మనం NMMS ఎగ్జామ్కు వాళ్ళు ఎక్కువ మంది రాయడానికి మనం వాళ్ళను ప్రోత్సహిస్తూ ఉన్నాం. అలాగే తల్లిదండ్రులను తర్వాత ఒక మనం కూడా ఒక ఏంటంటే ఓ 10 మంది 20 మంది సెలెక్ట్ అయ్యారు అనుకోండి, మనం కూడా చెప్పుకోవడానికి వాళ్ళు భవిష్యత్తులో తల్లిదండ్రుల మీటింగ్ అయినప్పుడు ఇక మా దగ్గర NMMS వాళ్ళు ఇంతమంది సెలెక్ట్ అయ్యారు, మేము ఇంత కష్టపడుతున్నాం అని మా హెడ్ మాస్టర్ చెప్పుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే టీచర్స్ కూడా ఒక గర్వంగా మా పాఠశాల నుంచి ఒక 20 మంది సెలెక్ట్ అయ్యారు అని చెప్పుకోవడానికి కూడా ఉంటుంది. అందుకని కష్టపడేటువంటి ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, గత CC method వచ్చినాక చాలామంది టీచర్స్ నిజంగా చాలా కష్టపడుతూ ఉన్నారు. ఆ కష్టపడేటువంటి టీచర్స్ యొక్క ఫలితం చూపించేది NMMS కూడా. కాబట్టి అందుకని NMMS మీరు ఎంత ప్రోత్సహిస్తే, ఎంతమంది సెలెక్ట్ అయితే, ఎంతమంది స్కాలర్షిప్ పొందగలిగితే ఆ పాఠశాల చాలా సీరియస్గా పనిచేస్తున్నట్టు సమాజం కూడా గుర్తిస్తుంది, మనకు ఒక గౌరవం ఉంటుంది. ఒక హెడ్ మాస్టర్గా అయ్యో నా పాఠశాలలో నేను గతంలో పనిచేసినప్పుడు ఇగో 40 మంది సెలెక్ట్ అయ్యారు, 20 మంది సెలెక్ట్ అయ్యారు చెప్పుకోవడానికి కూడా ఉంటుంది. మన కెరీర్లో రిటైర్ అయిన తర్వాత నేను ఇంతమంది పిల్లలను NMMSలో సక్సెస్ చేయగలిగిన, అలాగే ఆ పిల్లలందరూ ఇవాళ ఇంజనీర్లు అయ్యారు, డాక్టర్ అని చెప్పుకోవడానికి కూడా ఉంటుంది. కాబట్టి హెడ్ మాస్టర్ ప్రధానంగా కోరేది, దయచేసి మన మిత్రులందరూ ఎక్కువ మందిని ప్రోత్సహించండి, టీచర్స్ యొక్క సపోర్ట్ తీసుకోండి. కమిటెడ్ టీచర్స్ ఇప్పటికీ చాలామంది ఉన్నారు. అట్లాంటి టీచర్ల యొక్క ప్రోత్సాహం ద్వారా పిల్లలను చదువు పట్ల ఒక ఇంట్రెస్ట్ కలిగించడానికి అవకాశం ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎట్లా సక్సెస్ కావచ్చు అనేటువంటి ఒక తర్ఫీదు 8th క్లాసులో ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనమందరం కూడా NMMS ఎక్కువ మంది రాసే విధంగా నవంబర్ ఆర్ డిసెంబర్లో 2025లో ఎక్కువ మంది తెలంగాణలో రాసే విధంగా ప్రోత్సహించాలని చెప్పి హెడ్ మాస్టర్ మిత్రులను, టీచర్లు అందరూ కూడా కోరుతా ఉన్నారు.